ఫ్రంట్ వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది, ఫ్రంట్కి వస్తలేదు. టేకు పూలకు పోతాను ఫ్రెండ్స్. దొరికితే దొరికారా పూలు? చూద్దాం, టేకు పూలకు పోతాను బాయ్. టేకు పూలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ మా గోస. చెమటలు కక్కుతున్నాయి, వాటర్ లేదు, నో ఫుడ్. అయినా ఇంట్లో ఆడోళ్ళు ఆడరని తెలిసినా కూడా ఫ్రెండ్స్ చూడండి, చెమటలు కక్కంగా, బట్టలు మాయంగా, చేతులు పొక్కులు వచ్చినాయి ఫ్రెండ్స్. అయినా తెంపుతాను, ఏం చేస్తాం బతుకమ్మ అంటే.
పెట్టు. ఓకేనా?
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
రెండు సంచులు నింపినాం ఫ్రెండ్స్ మేము కూడా.
చూడండి, రెండు.
ఒకటి ఈయనకు, ఒకటి నాకు.
కొడలు తీసిన.
రెండు తీసుకెళ్తాను. ఇగో రెండు కొడలు
ఈయన యాక్చువల్లీ జమ చేసిండు, కొట్టలే చెట్లకి. నేనే రిస్క్ చేసిన ఫ్రెండ్స్.
నేను కింద మొత్తం
అది చిక్కేసిన. పరిస్థితి. ఓకే.
మనోడు ఓకే, ఓకే, బాయ్.
ఆల్ the best అయినా ఫ్రెండ్స్,
వద్దు. ఓకే.